అందరికీ నమస్కారం. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత నిరుద్యోగులు దాదాపు పది సంవత్సరాలు అనేక సమస్యలతో అటు ఖాళీల భర్తీలు చేయక అప్పటి ప్రభుత్వం, ఈరోజు ప్రభుత్వం మార్చుకున్నాం కూడా మరి కొత్త ప్రభుత్వం వచ్చి నిరుద్యోగులకు ఎటువంటి ఉపశమనం కలిగించలేదు. ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చే ముందు నలభై ఆరవ జీవో రద్దు చేస్తాం రాగానే అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టంగా చెప్పి కూడా ఇయాటి వరకు దాని మీద ఒక కమిటీ వేసిండ్రు, కానీ ఎక్కడ కూడా పురోగతి లేదు. ఈరోజు అర్ధరాత్రి మరి విద్యార్థులందరూ కూడా ఈరోజు రోడ్డుపైకి ఎక్క ఎక్కడం జరిగింది. దిల్సుఖ్ నగర్లో అర్ధరాత్రి రోడ్లపైన వేసి ఎక్కిండ్రు, మధ్య ఎత్తున ధర్నాలు చేస్తుండ్రు. మరి ఈరోజు వాళ్ళు వాళ్ళు అక్కడ పోలీసులంతా అరెస్ట్ అయినరు అర్ధరాత్రి. అటువంటి పరిస్థితి ఈరోజు తెల నెలకొన్నది. మరి ప్రభుత్వాన్ని చెప్తూ వస్తూ వస్తూ ఉన్నాం, ఖచ్చితంగా మరి విద్యార్థుల ఆగ్రహానికి మరి మీరు ఇది చేయొద్దు, వాళ్ళ గురి కావద్దు, మీరు వారికి ఇచ్చిన హామీని నెరవేర్చండి అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరిస్తూ ఈరోజు చూడండి అర్ధరాత్రి మరి మన డిఎస్సి టీచర్లు టెట్ నార్మలైజేషన్ చేయాలని చెప్పేసి మరి అర్ధరాత్రి వాళ్ళు ర్యాలీలు చేసినప్పటికీ, అరెస్టులు చేసినప్పటికీ మరి group one one is to hundred చేయాలని ఈ విధంగా అనేకులు రోడ్లపైకి ఎక్కినా కానీ ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు సంవత్సరం కాకముందే ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న ముఖ్యమంత్రి ఈరోజు అసెంబ్లీలో మరి ఒక పైశాచిక ఆనందం పొందుతూ టాపిక్లను డైవర్ట్ చేస్తూ అసలు విషయాన్ని మాట్లాడకుండా పనికిమాలిన విషయాలపైన చర్చలు జరుపుతూ ఈరోజు కాలయాపన చేస్తూ ఉండు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు మీరు జరుగుతున్న ఎటువంటి నిరసనలు ఈరోజు ప్రభుత్వం యువత మరి చేస్తుంది అనేది ఒకసారి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ప్రభుత్వం నిద్ర నటించే ప్రయ ప్రయత్నం చేయొద్దు. మీరు ఏ మాట ఇచ్చిండ్రో ఆ పైన మాట పైన నిలబడాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటాను. మరి ఎక్కడ కూడా మరి ఒక సంవత్సరంలో ఇంత వ్యతిరేకత ఒక ముఖ్యమంత్రి మీద రావడం ఇదే మొట్టమొదటిసారి. ఈరోజు మరి పనికి మాలిన మాటలు, పనికి మాలిన భాషంతో, పనికి మాలిన మరి ఏది పెద్ద పెద్ద ఉపన్యాసాలతోని ఈరోజు గంటల కొద్దీ అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. కానీ నిజంగా ఏదైతే సమస్య ఉందో, ఎక్కడ సమస్య పుండు పుట్టుకొచ్చిందో ఆ సమస్య గురించి, ఆ మూలాల గురించి ముఖ్యమంత్రి చర్చించకుండా ఈరోజు తెగేదాకా లాగుతూ ఉన్నాడు. విద్యార్థులు తిరగబడితే ఎట్లుంటుందని ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇప్పటి వరకు నువ్వు ఏదో బ్లాక్మెయిల్ చేసుకుంటే అక్కడెక్కడ వర్కౌట్ చేసుకున్నావు, కానీ ఈరోజు వాళ్ళు నిజంగా తిరగబడితే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి నువ్వు చూసే పరిస్థితి వచ్చింది రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మీరు తక్షణము జీవో నలభై ఆరు రద్దు చేయాల్సిందే. ఈరోజు ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్, రియల్గా మెరిట్ ఉన్న వాళ్ళు ఎంత నష్టపోతున్నారనేది తెలుసు మీకు. మరి కమిటీ ఇప్పటి వరకు రిపోర్టు దాదాపు మూడు నెలలు అయినప్పటికీ ఇప్పటికి మరి ఏం రిపోర్ట్ ఇచ్చిందని తెలియదు. కాబట్టి మీరు వెంటనే నలభై ఆరో జీవో రద్దు చేయాలి. మరి కా వాళ్ళ అభ్యర్థులు మీ మీద ఆశ పెట్టుకొని ఇన్ని రోజులు ఊకున్నారు. బల్మూరు వెంకటేమో చేస్తుండు, ఆయన మా తరపున మాట్లాడబోతుండు, అది ఇది అనుకుండు. ఆయన ఎవరి కథలు వాళ్ళ చెప్పుకుంటా ఏది ఇటు గురుకులలో మోసం చేసిండు, అటు గ్రూప్స్ వాళ్ళ మోసం చేసిండు. ఒక గ్రూప్ టూ గ్రూప్ త్రీ మాత్రము మరి ఏది కొంచెం వాళ్ళకి టైం ఇచ్చేటట్టుగా చేసిండు, కానీ తక్కింది ఒక్కటి కూడా జరగలేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మీరు ఇమీడియట్గా వెంటనే చర్య తీసుకోవాలి. వీళ్ళది ఏవైతే నిరసనలు ఇంకా పైకెక్కకముందే, ఇంకా దీన్ని అందరిగా ఒక తాటి మీదకి వచ్చి మీ నిన్ను కుర్చీలకి దింపకముందే మీరు వెంటనే కళ్ళు తెరిచి మరి విద్య ఒకటి నిరుద్యోగుల సమస్య నలభై ఆరో జీవో అదొకటి చాలా ఇంపార్టెంట్. దాంతో సహా మరి ప్రతి సమస్య కూడా గురుకులం కానీ, డిఎస్సి కానీ, టెట్ నార్మలైజేషన్ కానీ ఈరోజు మీరు వాళ్ళ సమస్యలు మొత్తం అన్నీ మీ దగ్గర ప్రతిదీ ఉన్నది. అది పెద్ద సమస్య కాదు. మీరు ఛాయ్ తాగే లోపు, మీరు టీ కాఫీ తాగే లోపు తీరే సమస్య. ఆ సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.